Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్ గా రెండు బ్లౌజులు ఒకేసారి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చూద్దాము. ఇలా కటింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి టైం అన్నది సేవ్ అవుతుంది. అదే విధంగా ఒక్కొక్కసారి చూడండి, మనకి అర్జెంట్ గా బ్లౌజెస్ ఒకే కస్టమర్వి రెండేసి వస్తూ ఉంటాయి. ఈ రోజు ఇచ్చి రేపు ఇచ్చేయమంటూ ఉంటారు. సో మనకి కొంచెం టైం అడ్జస్ట్ చేసి కటింగ్ చేసుకోవాలంటే మాత్రం ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఫస్ట్ చూడండి, నా మెథడ్ ప్రకారం ఎప్పుడు కూడా నేను హ్యాండ్స్ అన్నవి కటింగ్ చేస్తాను. హ్యాండ్స్ కట్ చేయడం కోసం రెండు హ్యాండ్స్ కూడా ఇలా లైనింగ్ క్లాత్ ని ఇలా డబుల్ ఫోల్డింగ్ అన్నది చేశాను నేను. ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి కటింగ్ అన్నది అవుతుంది. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఈ రెండు లైనింగ్స్ ని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాను. సో ఇలా పెట్టుకున్నాను కదా, అందులోని ఇవి మనకి రెండు కూడా డిఫరెంట్ నెక్స్ వస్తాయి. డిఫరెంట్ నెక్స్ వచ్చినప్పుడు కూడా ఇలా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది కూడా క్లారిటీగా చూపిస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే ఈ కింద వైపున ఇలా పెట్టాం కదా, ఇవన్నీ హెచ్చు తగ్గుల్లా ఉన్నాయి. ఈ హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా ఫస్ట్ అయితే ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కింద వైపున మనకి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కూడా నీట్ గా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఆది blouse ఏదైతే ఉందో ఆది blouse ని తీసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, ఇదే ఆది blouse. ఇక్కడ మనం హ్యాండ్ హైట్ ని చెక్ చేసుకోవాలి. హ్యాండ్ హైట్ చెక్ చేసుకోవడం కోసం ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ నుండి కూడా ఇలా కింద వరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 4.5 దగ్గర దగ్గర ఇలా కరెక్ట్ గా పెట్టుకోవాలన్నమాట. మనకి పైకి చూడండి, కరెక్ట్ గా పావు తక్కువ 5 ఇంచీలు అయితే వచ్చింది, కనిపిస్తుంది కదా మీ అందరికి. సో పావు తక్కువ 5 ఇంచీలకి గాను నేను ఇక్కడ కస్టమర్ అయితే ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెంచమన్నారు, అందుకోసం పావు తక్కువ 6 ఇంచీలు. అదే విధంగా కిందన పై వైపున మనకి ఖర్చు కోసం కావాలి కదా, అందుకోసం ఒక 3/4 ఇంచు, మొత్తం 6.5 ఇంచీలు అయితే తీసుకుంటున్నాను ఖర్చుతో కలిపి. సో ఇక్కడ ఒకసారి 6.5కి మార్క్ చేశాను. అదే 6.5 ఇంచీలకి ఇక్కడ కూడా మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసినట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఏ సైజ్ blouse అన్నది తెలుసుకోవాలి. మనకి మెయిన్ గా ఏ సైజ్ blouse తెలుసుకోవడానికి మీకు చాలా వీడియోల్లోనే చెప్పాను. మామూలుగా నడుం లూజు లేదంటే చెస్ట్ లూజు ఇవన్నీ కాకుండా నేను ఆర్మ్ లూజ్ తోనే blouse అన్నది కటింగ్ చేస్తాను. సో ఈ ఆర్మ్ లూజ్ తెలుసుకోవడానికి మనకి షోల్డర్ జాయింట్ దగ్గర ఉంది కదా, షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఇలా సైడ్ వైపు నుండి ఇలా చెక్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా ఉగ్గులు రాకూడదు, గ్యాప్ ఏం రాకుండా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 8 ఇంచీలు అయితే వచ్చింది. సో 8వ నెంబర్తో వచ్చినప్పుడు blouse మనకి ఇది మీడియం సైజ్ blouse అంటాము. మీడియం సైజ్ బ్లౌజులకి ఎప్పుడు కూడా హ్యాండ్ డౌన్ అన్నది 3.25 ఇంచీలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను 3.25 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. అదే 3.25 ఇంచీల్ని ఇటువైపు కూడా మార్కింగ్ అన్నది చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసినట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. సో ఇలా డ్రా చేశాం కదా, ఇప్పుడు ఇక్కడ ఒక 1 ఇంచ్కి అయితే మార్క్ చేసుకోండి జస్ట్ ఇలాగా. అండ్ పై లైన్ నుండి కింద లైన్ కి 8 ఇంచీలు ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ నాకు ఇక్కడికైతే వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనం 8 ఇంచీలకి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి ఇలా స్ట్రైట్ గా పెట్టి ఆఫ్ గా మడుచుకోవాలి టేప్ ని. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ ఇదే మార్కింగ్ ని ఈ పై వైపును కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసినట్లుగా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత మీకు ఆల్రెడీ చెప్పాను మీడియం సైజ్ blouse అని. మీడియం సైజ్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా ఈ కార్నర్ లో పావు తక్కువ 2 ఇంచీలకి అయితే మార్క్ చేసుకుంటాము. ఇది మెయిన్ గా మనకి సైజ్ బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. స్మాల్ సైజ్ అనుకోండి 1.5 ఇంచీలకి అయితే మార్క్ చేసుకుంటాము. లేదంటే మీడియం అయితే పావు తక్కువ 2, లార్జ్ సైజ్ అయితే 2 ఇంచీలు, అదే విధంగా ఎక్సెల్ అయితే 2.25 ఇంచీలు. ఇలా సైజ్ బట్టి ఉంటుంది ఈ హ్యాండ్ డౌన్. అదే విధంగా ఇక్కడ మిగతాది హైట్ కానివ్వండి, ఇక్కడ లూజ్ అవ్వనివ్వండి, మనం blouse లో ఏ ప్రకారం ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటాము. సో ఇప్పుడు ఇలా మార్క్ చేసాం కదా, ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ యూస్ చేసి ఇలా ఈ మార్కింగ్ కలిసేటట్లుగా ఇలా షేప్ తీసుకోవాలి. మళ్ళీ స్కేల్ ఇలా రివర్స్ తిప్పి ఇలా ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం పై నుండి కిందకి 8 ఇంచీలు వచ్చిన దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడ నుండి మన వైపుగా 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనకి ఒక ఇంటూ సింబల్ లా వచ్చింది కదా, ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ కి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్ యూస్ చేసి ఇలా షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ స్కేల్స్ అవి యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇంతవరకు మార్క్ చేసాం కదా, ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో తెలుసుకోవాలి. అందుకోసం ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు 5.5 ఇంచీలు అయితే వచ్చింది. సో 5.5 ఇంచీలకి ఒక మార్కింగ్ పెట్టాను. అదే విధంగా ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం ఇక్కడ కూడా 2 ఇంచీలు పెట్టుకోవాలి. బట్ ఏంటంటే ఇక్కడ నాకు చిన్న జాయింట్ అన్నది పడుతుంది. నేను ఏం చేస్తున్నానంటే ఇలా ఒక లైన్ అయితే డ్రా చేస్తాను. ఇక్కడ మనకి చిన్న పీస్ ఎక్స్ట్రా జాయింట్ అయితే పడుతుంది. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదగా కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎప్పుడు కూడా పై లైన్ నుండి కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇప్పుడు ఓపెన్ చేసి కరెక్ట్ గా మనకి కార్నర్ ఎక్కడైతే వచ్చిందో రెండు హ్యాండ్స్ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకుందాం. చూసుకోవాలి, ఇక్కడ కరెక్ట్ గా పెట్టుకోవాలి మనం. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ మిడిల్లో ఒక టక్ అయితే ఇచ్చుకోవాలి. సో హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ మనం లోతుగా కట్ చేసాం కదా, ఇదైతే ఫ్రంట్ పార్ట్ లోకి వస్తుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసాం, బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం హ్యాండ్స్ ఎక్కడైతే కటింగ్ చేసామో ఎగ్జాక్ట్ గా దానికి ఆపోజిట్ సైడ్ లో మనం ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ అన్నది కటింగ్ చేస్తూ ఉంటాము. బ్యాక్ పార్ట్ కట్ చేయడానికి సింగిల్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇలా సింగిల్ ఫోల్డింగ్ మీద రెండు కూడా ఒకదాని మీద ఒకటి కరెక్ట్ గా వచ్చినట్లుగా పెట్టుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్ గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. సో చూడండి, ఇలా లైన్ డ్రా చేసాం కదా. ఇప్పుడు కింద వైపున ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా నీట్ గా కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా కటింగ్ చేసాం కదా. ఇప్పుడు ఈ blouse యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. blouse హైట్ చెక్ చేయడం కోసం ఇక్కడ నేను blouse ని అయితే ఇలా పరుచుకున్నాను. చూడండి, ఇక్కడ కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఈ కింద వరకు ఎంత వచ్చిందో చెక్ చేయాలి. ఇక్కడ నాకు 12.5 ఇంచీల వరకు కూడా వచ్చింది. సో ఈ కస్టమర్ నడుం కూడా కొంచెం దించమన్నారనమాట. అంటే 14 ఇంచీల వరకు కూడా పెడుతున్నాను. ఎందుకంటే మొన్న ఆల్రెడీ ఈ కస్టమర్ మనకు ఆల్రెడీ బ్లౌజెస్ అనేవి ఇచ్చారు, కరెక్ట్ గా సెట్ అవ్వడం వల్ల మళ్ళీ తెస్తున్నారు. సో మొన్న అయితే ఒక 1 ఇంచ్ అన్నది దించాను. ఈ రోజు ఇంకొంచెం దించమన్నారు, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెడుతున్నాను మొన్నటి మీద. సో 14 ఇంచీలు, అదే విధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచు, మొత్తం 15 ఇంచీలకి మార్కింగ్ అయితే చేస్తున్నాను.
సో ఇదే 15 ఇంచుల్ని ఇటువైపు కూడా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇందాక ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 8 ఇంచీలు కదా. 8 ఇంచీలకు గాను నేను ఎక్స్ట్రా 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ యాడ్ చేసుకున్నామంటే మనకి ఇక్కడ వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. కాబట్టి 9 ఇంచీలకి ఒక మార్కింగ్ చేశాను. అదే విధంగా ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. సేమ్ ఇదే విధంగా పై వైపును కూడా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. 9 ఇంచీలకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు స్కేల్ తో వీటన్నిటిని కూడా ఒక బాక్స్ లో అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత మనం కింద వైపున 1.5 ప్లస్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్క్ చేసాం కదా, ఇలా పెట్టుకోవాలి. ఒక 2 ఇంచెస్ వరకు అయితే పెట్టాను నేను. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం కింద వైపున ఒక 2 ఇంచీలకి అయితే మార్క్ చేసాం కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ లో నడుము యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం ఆది బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ లో ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకొని దీని యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 3.5 ఇంచీలు అయితే వచ్చింది. 3.5 ఇంచీలకు గాను పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచు, అంటే 3.25 ఇంచీలకి ఇక్కడ 2 ఇంచీలకి ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడైతే నేను ఈ 3.25 ఇంచీలకి పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఇది డీప్ నెక్కే 9 ఇంచీలు దాటింది కదా. సో ఏదేమైనప్పటికీ కూడా మనకి చూడండి ఇక్కడ ఇది మనకి medium size blouse. Medium size బ్లౌజ్లకి నేను ఏం చెప్పాను, నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచీలు తీసుకోవాలి. నెక్ 2.25 ఇంచీలకి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇదే 2.25 ఇంచీల్ని ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది మనకి స్క్వేర్ నెక్ అన్నమాట. ఆది బ్లౌజ్ లో ఉన్నది స్క్వేర్ నెక్, బట్ నేను ఇలా మార్క్ చేసి వదిలేస్తాను అంతే, ఎందుకంటే మనకి మోడల్ అన్నది చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈ చంక డౌన్ అన్నది 6 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇలా కూడా ఒకసారి చెక్ చేయాలి కరెక్ట్ గా 5.5 ఇంచీల దగ్గర ఉందో లేదో అన్నది. అండ్ ఇక్కడ కూడా 6 ఇంచీలకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఎల్ షేప్ అయితే డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడైతే ఇలా కర్వ్ షేప్. సో ఇలా డ్రా చేసాం కదా. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్స్ కోసం అయితే మార్క్ చేయాలి కదా, టేప్ ని ఇలా పెట్టుకొని హాఫ్ గా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసి ఈ టోటల్ హైట్ 15 ఇంచీలు మనకి, 15లో హాఫ్ 7.5, 7.5లో హాఫ్ పావు తక్కువ 4 ఇంచీలు. సో మనకి ఇక్కడ బ్యాక్ నెక్ హైట్ అన్నది పావు తక్కువ ఇంచీలు అన్నమాట, పావు తక్కువ 4 ఇంచీలు. సో పావు తక్కువ 4 ఇంచీలకి ఇలా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. అండ్ నేను ఇక్కడ రఫ్ గా అయితే డ్రా చేస్తున్నాను అంతే, ఇంకా నెక్ ఏమి డిసైడ్ అవ్వలేదు. ఈ blouse కి అయితే బ్లూ కలర్ blouse కి మనకి చిన్న డిజైన్ లా అయితే వచ్చింది, దాన్ని బట్టి మనం నెక్ అన్నది డ్రా చేయాల్సి ఉంటుంది. సో అందుకనే ఇలా ఉంచేస్తున్నాను. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే ఒక పావు ఇంచు ఇలా డౌన్ కి ఎందుకు పెట్టానంటే మనకి షోల్డర్ అవన్నీ జారుకున్నా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మనం హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే మార్క్ చేసాం కదా, ఈ కింద నుండి కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసారా, 8 ఇంచీలు నాకు చాలా కరెక్ట్ గా వస్తుంది, ఒక పాయింట్ అటు ఇటు కాకుండా. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఏంటంటే నేను నెక్ అన్నది కటింగ్ చేయను, ఎందుకంటే మనకి రెండు కూడా డిఫరెంట్ నెక్స్ అని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. సో అందుకోసమే నేను ఇక్కడ నెక్ అన్నది కటింగ్ చేయట్లేదు, జస్ట్ ఇలా మూవ్ చేసుకుంటున్నాను మెల్లగా. మీరు కొత్త వారైతే మాత్రం ఇలా మూవ్ చేయొద్దు, ఎందుకంటే blouse పీస్ కనుక కదిలింది అనుకోండి మళ్ళీ ఫిట్టింగ్ ఫినిషింగ్ ఇవన్నీ కూడా మిస్ అవుతాయి మనకి. చూసారా, నాకు కూడా కొంచెం మూవ్ అయ్యింది. జస్ట్ ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఎందుకు ఇక్కడ మూవ్ చేస్తున్నానంటే వీడియోకి కరెక్ట్గా ఉండాలి కదా, మీ అందరికీ అర్థం అవ్వాలనేసి నేనైతే మూవ్ చేస్తున్నాను. సో ఇక్కడ నెక్ దగ్గర ఒక టక్ అన్నది ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే మనం నెక్ కట్ చేయలేదు కదా, ఇంకోటి కట్ చేసినప్పుడు మనకి ఈజీగా ఉండాలి అందుకోసమని. అండ్ ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చేస్తున్నాను డాట్స్ దగ్గర. సో ఇప్పుడు ఇవి పక్క అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి మనం. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ముందుగా కట్ చేసి పెట్టాం కదా, బ్యాక్ పార్ట్ అయితే ఇలా వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, మీ అందరికీ కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, మీకు లేకపోతే రివర్స్ తిప్పుతాను, రెండు గ్రీన్ అయిపోవడం వల్ల అర్థం కాకపోవచ్చు మేబీ.
సో ఇప్పుడు ఇలా పెట్టాను కదా, ఇప్పుడు చూడండి ఇలా క్రాస్ గా అయితే పెట్టాను. ఇక్కడ మనకి ఏంటంటే మెయిన్ గా ఈ పార్ట్ కనిపిస్తుందా, మనకి మెయిన్ గా ఈ పార్ట్ అయితే కరెక్ట్ గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇటు సైడ్ ఇటు సైడ్ కటింగ్ రాకుండా నీట్ గా ఉన్నట్లుగా చూసుకోవాలి. సో ఇలా పెట్టుకొని చుట్టూ అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ మనకి 3 లైన్స్ అయితే వస్తాయి. ఇవి నేను అంచనాగా అయితే వేసేస్తున్నాను. మీరు అయితే బ్యాక్ సైడ్ తిప్పారంటే అర్థమవుతుంది, అంటే ఫ్రంట్ పార్ట్ లో మార్కింగ్ చేసి ఉన్నారు కదా, అక్కడ చూస్తే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇలా స్ట్రైట్ గా కూడా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి ఇక్కడ మనకి ఈ మిడిల్ డాట్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మడుచుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ స్కేల్ తో ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ చెక్ చేయడం కోసం ఇలా పెట్టాను ఊక్సులు పట్టి వైపు అయితే. ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఇక్కడ ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చూడండి కనిపిస్తుంది కదా, షోల్డర్ జాయింట్ దగ్గర నుండి పెట్టాను కదా, ఇక్కడికి వచ్చేసరికి ఒక స్కేల్ ఏదైనా ఇలా అడ్డంగా పెట్టామంటే మనకి ఇక్కడ ఈ డీప్ ఎంత ఉందో తెలుస్తుంది ఎగ్జాక్ట్ గా. నాకు ఇక్కడ 6 ఇంచీలు అయితే వచ్చింది. చూసారు కదా, ఇలా స్కేల్ ని స్ట్రైట్ గా పెట్టుకో, ఇలా పెట్టుకుంటే మనకి ఎంత ఉందో తెలిసిపోతుంది కరెక్ట్ గా. ఇక్కడ కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ దగ్గర నుండి చెక్ చేశాను కదా, ఇక్కడ వరకు కూడా నాకు 6.25 ఇంచీలు అయితే వచ్చింది. సో ఇక్కడ 6.25 ఇంచీలకి అయితే ఒక మార్కింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత స్కేల్ తో ఇప్పుడు ఈ లైన్ అయితే కలిపేసుకోవాలి. చూడండి, అందులోకి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా కర్వ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసాం కదా, ఇప్పుడు మనకి ఇది టోటల్ హైట్ 15 ఇంచీలు. సో 15 ఇంచీలకు గాను నేను ఇక్కడ 1.5 ఇంచ్ అన్నది తీసేస్తున్నాను. లేదంటే 1.5 ఇంచ్ అయితే తీసేయాలి నార్మల్గా. సో ఫస్ట్ అయితే ఒక 1.5 ఇంచీకి అయితే మార్క్ చేస్తున్నాను. అప్పుడు అడ్జస్ట్మెంట్ బట్టి చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఊక్సులు పట్టిది ఎంత ఉందో చెక్ చేసుకుందాం. సో చూడండి, ఇక్కడైతే 3 ఇంచీలు వచ్చింది. నార్మల్గా అయితే 4.5 ఇంచీలకి అయితే పెట్టాలి. సో 4.5కి పెట్టామంటే మనం blouse హైట్ ఎప్పుడైతే పెరిగిందో ఇక్కడ కొంచెం పెంచుకోవాలి, లేదంటే ఇది బాగా విడ్త్ అన్నది బాగా డిఫరెంట్ వచ్చేస్తుంది. ఇప్పుడు క్రాస్ గా ఒక 3 ఇంచీలు పెట్టుకోవాలి. అండ్ అదే విధంగా ఇలా ఒక స్ట్రైట్ గా ఒక 3 ఇంచీలకి మార్క్ చేసుకుందాం.
ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ లో. సో ఇక్కడ చూడండి, నాకు 5 ఇంచీలు అయితే వచ్చింది. 5 ఇంచీలకి మనం ఎక్స్ట్రా ఖర్చు పెంచుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే బ్యాక్ పార్ట్ లో పెంచుకున్నాం కాబట్టి. ఇక్కడ చూడండి, ఇలా స్ట్రైట్ గా అయితే మార్కింగ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ లో మార్క్ చేసాం కదా, సో 1 ఇంచ్ 1.5 ఇంచ్ అయితే పెంచుకున్నాం బ్యాక్ పార్ట్ లో. సో ఇక్కడ కూడా నేను ఒక 6.5 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత మార్కర్ తో ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. ఈ మిడిల్లో అయితే ఒక టక్ పెట్టుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది ఫ్రంట్ పార్ట్ లో లోతు కట్ చేసామని. సో ఇక్కడ మనకి hands, front part, back part అయితే కటింగ్ చేసి చూపించాను కదా. ఇప్పుడు వీటిని మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చూద్దాము. సో ఫస్ట్ ఏంటంటే మీకు ఆల్రెడీ ఇక్కడ front part, back part, sorry hands, అదే విధంగా ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది తెలుసు కదా. సో నేను అవన్నీ చూపించను, ఓన్లీ మనకి నెక్ డిజైన్ వచ్చిందని చెప్పాను కదా, ఆ డిజైన్ వచ్చిన నెక్ ని ఏ విధంగా అడ్జస్ట్ చేసి కట్ చేసుకోవాలన్నది మాత్రమే చూపిస్తాను. ఇక్కడ ఇది ఒరిజినల్ బ్లౌజ్ పీస్ అన్నమాట. ఇది మనకి యాక్చువల్ గా బ్యాక్ పార్ట్ కి రావాల్సింది. సో ఇక్కడ మనం అడ్జస్ట్ చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ కూడా కట్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఇది ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకుందాం. సో కనిపిస్తుంది కదా, ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకుని మొత్తం కూడా అడ్జస్ట్ చేసి కట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా పెట్టుకొని అన్ని కూడా పెట్టుకోవాలి. ఎలా పడితే అలా కటింగ్ అన్నది చేయకూడదు. ఇది మన బ్యాక్ పార్ట్. సో ఇలా వేసాను. ఇక్కడ కరెక్ట్ గా మనకి డిజైన్ అనేది రావాలి కదా. సో ఇక్కడ వరకు చేసినా సరే మనకి సరిపోతుంది. ఓకే, బ్యాక్ పార్ట్ అయితే పర్లేదు. ఇప్పుడు హ్యాండ్స్ చెక్ చేసుకోవాలి. దీని యొక్క హ్యాండ్స్ కూడా మనం ఇలా పెట్టి ఫోల్డింగ్ కాకుండా ఇలా పెట్టి కటింగ్ చేసుకుందాం. కరెక్ట్ గా ఈ డిజైన్ ఏదైతే ఉందో అది మిడిల్ పార్ట్ కి వచ్చినట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అదే విధంగా హ్యాండ్స్ కి అయితే అడ్జస్ట్ చేసాం కదా, ఇక్కడ ఉన్న క్లాత్ లోనే మనం ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా పెట్టుకొని మనం చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్లుగా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. క్రాస్ గా రావాలి. సో ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకోవడమే. ఈ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో లెంత్ అన్నది చాలా ఎక్కువైపోయింది. సో అందుకోసమని ఇక్కడతోనైతే ఎండ్ చేసేస్తున్నాను. మనం ఈ చుట్టూ కూడా ఇలా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకొని కటింగ్ చేసుకున్నామంటే చాలా నీట్ గా వస్తుంది.
అండ్ ఒక షార్ట్ వీడియోలో నేను ఎలా కటింగ్ చేశాను అన్నది కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.